తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, అమ్మ లలితాదేవి ఉపాసకులు శ్రీ నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
సార్, ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన శని వక్రగతి అయితే జరగబోతుంది.
అవును,
దీనివల్ల ఎలాంటి దుష్ప్రభావాలు మన భారతదేశంపై ఉండబోతున్నాయి? పన్నెండు రాసుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు అసలు?
అంటే శని వక్రగతి జరిగినప్పుడు మంచి ఉంటుంది, ఇబ్బంది ఉంటుందండి పన్నెండు రాసుల వారికి. అదేవిధంగా భారతదేశంలో చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ఏదో రోగాలు వస్తున్నాయి. మనం గత వన్ మంత్ బ్యాక్ కూడా చెప్తే నేను ఒకటే అన్నాను, ఏది పంచగ్రహ కూటమి వచ్చినప్పుడు ఈ పంచగ్రహ కూటమి వల్ల ఎటువంటి రోగాలు రావండి అని చెప్పాను. అయితే ఇంకొంతమందికి భయం ఏమిటంటే ఇప్పుడు జపాన్లో మాంసము తినేటువంటిది డిజీజ్ ఒకటి వస్తుంది, దాన్ని స్ట్రె స్ట్రెప్టోకోకల్ అంటారు దాన్ని యాక్చువల్గా.
ఓకే
అదేమని ఇక్కడికి వస్తుందేమో అనుకుంటారు, కానీ అది ఈరోజు పుట్టినటువంటిది కాదు, గుర్తుపెట్టుకోండి. రెండు వేల నాలుగో సంవత్సరంలో దాన్ని డిటెక్ట్ చేసి రెండు వేల ఆరో సంవత్సరం ఏప్రిల్లో దాన్ని కన్ఫర్మ్ చేశారు. టూ థౌజండ్ సిక్స్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు జపాన్లో చాలా తీవ్రమైనటువంటి ఇది చూపించింది. అయితే అది చాలా స్లోగా జపాన్లో మాత్రమే తిరుగుతుంది, ఎటువంటి వేరే దేశాల్లో ఎక్కడ అది పాకలేదు, రాదు కూడా. అది మన కరోనాలా కాదు, అది అది మనిషి కాక మనిషికి వస్తే రెండు రోజుల్లో చనిపోతున్నాడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అయితే ఫ్లష్ ఈటింగ్ డిజీజ్ అంటారు దాన్ని యాక్చువల్గా, దాన్ని స్ట్రెప్టోకోకల్ దాని ఒరిజినల్ నేమ్ అసలు యాక్చువల్గా. అయితే దానికి మన ఈ శని వక్రగతికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే అదేదైనా వేరే దేశ ప్రపంచాలు మొత్తం చుట్టేయడము, మన కరోనాలాగా లాక్డౌన్లు అయిపోవడం ఇట్లాంటివి ఏమీ జరగవు. కాబట్టి ఏమీ భయపడక్కర్లేదు మనుషులు, గుర్తుపెట్టుకోండి. అయితే దానికి ఒక చిన్న రెమెడీ కూడా ఉంది చెప్తాను, ఒకవేళ అటువంటి భయాలు ఏమైనా ఉన్నా కూడా పోతాయి దానివల్ల, అది ఆఖరిలో చెప్తాను.
ఓకే
మరి ఈ శని వక్రగతి వల్ల కుజుడు మేషంలో ఉన్నాడు, మనకి మనకి జూలై పదమూడవ తేదీ వరకు ఉంటాడు. ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి శని వక్రగతి జరుగుతుంది. దీనివల్ల కలిగే ఫలితాలు ఏమిటంటే దేశంలో కొంచెం అంటే వక్రించిన శని దృష్టి కుజుడు మీద ఉంది, కొంచెం ఈ ప్రభావం కొన్ని అల్లకల్లోలాలు సృష్టించడానికి, అదేవిధంగా మిలిటరీ ఈ డిఫెన్స్ రిలేటెడ్ వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే
ఎందుకంటే కుజుడు అంటే పోలీసు డిపార్ట్మెంటు, మిలిటరీ వీళ్ళకి సంబంధించినటువంటివి, అంటే వీళ్ళ ఉద్యోగాల విషయంలో కావచ్చు, వీళ్ళ వీళ్ళు ఏదైతే బార్డర్స్ దగ్గర కాపలా కాసే వాళ్ళ దగ్గర కావచ్చు, లేనట్లయితే కొన్ని కొన్ని గవర్నమెంట్ కొన్ని సీరియస్గా తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు ఉంటాయి. ఆ నిర్ణయాల వల్ల కలిగేటువంటి కొన్ని ఆందోళనలు కావచ్చు, గొడవలు కావచ్చు, ఒప్పుకోకపోవడాలు కావచ్చు, ఇట్లాంటివి ఏర్పడతాయి.
ఎందుకంటే కుజుడు ఎప్పుడైనా తన ఓన్ హౌస్లో తను ఉన్నాడు అనుకోండి మేషంలో, శని గనక మేష కుంభంలో ఉండి వక్రించినప్పుడు దీని యొక్క ప్రభావం వక్ర దృష్టి అంటాం మనం.
ఓకే.
చూడండి, మామూలు చూడడం వేరు, ఇలా చూడడం వేరు.
అవును.
అంటే వాడు ఎందుకు అట్లా చూస్తున్నాడు అంటాం మనం. అంటే ఏమిటి, వక్ర దృష్టి is dangerous.
Yes.
కాబట్టి రోగాలు ఏమీ రావు, కానీ ఏదైనా మిలిటరీ వాళ్ళకి అది లేకపోతే కొన్ని గొడవలకి దారితీస్తుంది. గవర్నమెంట్ కొన్ని తీసుకున్న నిర్ణయాలు కొంతమంది నచ్చకపోవడం జరగవచ్చు. ఇంకేదైనా మనం చూడండి, ఇవాళ రేపు మనం చూస్తూనే ఉన్నాం, ఏదైనా ఒక పథకం తీసుకొస్తే దాని మీద విమర్శలు, గొడవలు, ఏదైనా ఒక రూల్ తీసుకొస్తే, ఒక యాక్ట్ తీసుకొస్తే, ఏదైనా ఒకటి రద్దు చేస్తే, కొత్తగా ఏదైనా సరే చేరిస్తే వచ్చేటువంటి గొడవలు దీని ద్వారా చూపిస్తున్నాయి.
అవును. ఓకే.
మరి ద్వాదశ లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాసుల వారికి ఎటువంటి ఫలితము ఉంది అని చెప్పి చూసుకుంటే ముందుగా మేషం తీసుకుందాం.
ఎస్.
శని వక్రగతి వల్ల మేషం వారికి ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. మరి జాగ్రత్త ఏమిటి?
అవును.
ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలంటే, ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు, లాంగ్ జర్నీ చేసేటప్పుడు, సంతానం పొందేటువంటి అంశాలలో వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ ఫైనాన్షియల్ గ్రోత్, వివాహం కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది. ఈ వక్రగతి ఎంతకాలం ఉంటుంది? శని వక్రగతి నాలుగున్నర నెలలు ఉంటుంది.
అవును. ఇప్పటి నుంచి
ఇప్పటి నుంచి ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ ఉంటుందండి శని వక్రగతి.
okay okay
So four and half months ఈ ప్రభావం ఉంటుంది. అదే వృషభం వారికి జరిగే మంచి ఏమిటి అంటే, ఒకటి వారికి అంటే ఉద్యోగం ఒకటే కాకుండా దూర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం ద్వారా యోగం వస్తుంది వీళ్ళకి, వృషభం వారికి.
okay
అలాగే లోన్స్ లభిస్తాయి, వృషభం వారికి లోన్స్ లభిస్తాయి.
okay
ఫినాన్షియల్గా గ్రోత్ కూడా ఉంటుంది చూసుకున్నట్లయితే. అంటే వీరికి కూడా ఫైనాన్షియల్ గ్రోత్, లోన్స్ లభించడము, ఏదైనా ఒక ప్లానింగ్ వల్ల వీళ్ళకి కలిసి రావడం, ఇవి జరుగుతాయి.
ఓకే
కానీ ఒక ల్యాండ్ కోసం మధ్యవర్తిత్వం ఉండడము, వీళ్ళకి మళ్ళీ వివాహ సంబంధించిన విషయంలోని, వివాహ జీవితం విషయంలో పాజిటివ్గా లేదు. షేర్ మార్కెట్ ఏదో ఈజీ మనీ వస్తుందని వెంటబడుతుంటారు, అటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మీరు.
ఓకే
మరి మిథునం వారు ఏం చేయాలి? మిథునం వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి చూసుకున్నట్లయితే, ప్రాపర్టీ లాభము, విదేశాలకు వెళ్ళడానికి అనుకూలత అనేటువంటిది శని వక్రగతి ఇస్తుంది. మరి జాగ్రత్త ఏమిటి అంటే, మనీ మ్యాటర్స్ విషయంలో, అన్నదమ్ముల విషయంలో గొడవల ద్వారా ఏదో లాభం పొందుతామని అనవసరమైన గొడవల్లోకి వెళ్ళడం విషయంలోని, వివాహము ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటు విషయాలు పనికిరావనేటువంటిది ఈ శని వక్రగతి చూపిస్తుంది. ఓకే, కర్కాటకం వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది శని వక్రగతి? ఇక్కడ కూడా కొంతవరకు అంటే మంచి ఫలితాలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఇక్కడ వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ కలిసి రావడము, ప్రాపర్టీ మూలంగా కలిసి రావడం అనేటువంటిది చూపిస్తుంది.
ఓకే.
కానీ మీరు ఎవరికైనా ధనం ఇవ్వడం, అందులో ముఖ్యంగా తండ్రి తరపు, తల్లి తరపు బంధువర్గం వారికి ధనం ఇవ్వడం కానీ, ఉద్యోగం విషయంలో క్రియేటివ్ ఫీల్డ్స్, కొంతమంది చూడండి మంచి దాంట్లో ఉండి ఇంకా నేను క్రియేటివ్లోకి వెళ్తా అంటాడు, సినిమా ఫీల్డ్లోకి వెళ్తా అంటాడు, అటువంటి తొందరపాటు నిర్ణయాలు పనికిరావు.
Yes.
అప్పులు ఇవ్వడం, బ్యాంక్స్ నుంచి అప్పులు తీసుకొని ఇంకో ఏదో ఏదో ఫ్రెండ్కి ఇస్తాం తీసుకెళ్ళి, పొరపాటును కూడా బ్యాంకులో మనం అప్పు తీసుకొని ఇంకో ఫ్రెండ్కి చేయబదులు ఇచ్చి చేతులు కాల్చుకుంటారు కొంతమంది.
అవును అవును అవును
క్రెడిట్ కార్డు చేసి ఇంకోటికి ఇస్తారు.
అవును షూరిటీ సంతకాలు పెడతా ఉంటారు.
ఇటువంటివి కర్కాటకం వారు అసలు చెయ్య అస్సలు చేయకూడదు. ఓకే, ఇక సింహం వారు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కలిగేటువంటి ఫలితాల్లో అష్టమాధిపతి సప్తమంలోకి వెళ్తున్నాడు, సారీ సప్తమాధిపతి షష్టమంలోకి వెళ్తున్నాడు. కర్కాటకం వారికి ఏమో అష్టమాధిపతి ఏడులోకి వెళ్తున్నాడు.
ఎస్
కర్కాటకం వారికి అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. ఇక్కడ సింహం వారి దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే సప్తమాధిపతి ఆరులోకి వెళ్తున్నందుకు వక్రగతి తర్వాత వక్రగతి నడుస్తున్నంత కాలం ఏమవుతుందంటే ఇదిగో ఈ పెళ్లి సంబంధం సెట్ అవుద్ది అనుకుంటే మిస్ అవ్వడం, ఇంకేముంది అయిపోయింది అనుకున్నది వెనక్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది.
ఎస్ అవును అవును
వక్రము అంటే వెనక్కి, అదే వెనక్కి తిరగదు, ఈ మోషన్ అలా కనిపిస్తూ ఉంటుంది ఈ యొక్క గ్రహాలు తిరిగేటువంటి మోషన్లో. అయితే ఈ వీరికి సింహం వారికి కలిగే లాభాలు ఏమిటంటే వీళ్ళకి కూడా వ్యాపార లాభాలు, అదేవిధంగా కొన్ని ఇంటర్వ్యూస్లో సెలెక్ట్ అవ్వడము, జాబ్స్ రావడానికి బాగా యోగిస్తుంది శని వక్రగతి.
ఓకే
మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలోని, భూములు, గృహాలు లేకపోతే వాహనాలు కొనుగోలు చేసే విషయంలోని, ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయంలోని, ఇన్సూరెన్సెస్ పే చేయాల్సినవి కొంచెం తొందరపడి, అంటే కొంతమంది ఏం చేస్తారు ఇన్సూరెన్స్ ప్లే చేయ పే చేయాల్సిన నెగ్లిజెన్స్ చేస్తారు, అటువంటి విషయాల వల్ల ఇబ్బంది వస్తుంది. సో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ యొక్క కన్యాలగ్నం వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది శని వక్రగతి? మంచి ఫలితాలు ఏమిటి? ఫైనాన్షియల్ గ్రోత్, తండ్రి ద్వారా గురువుల ద్వారా ఏదైనా ధనం లాభం రావడము, అండ్ ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా వస్తాయి. మరి ఈ కన్యాలగ్నం వారు ఈ యొక్క మన సిబ్లింగ్ వరుస వాళ్ళతో, సిబ్లింగ్స్ వల్ల ఏదైనా నష్టపోవడం, మధ్యవర్తిత్వం ఉండడం వల్ల ఏదైనా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు కొంత జాగ్రత్త, వివాహ నిర్ణయాల విషయాల్లో కొంత జాగ్రత్త ఖచ్చితంగా చేయాలి. ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేవారు కొంచెం చూసుకొని చేయాలి. ఇది ముఖ్యంగా ఈ శని వక్రగతి వల్ల ఇది కన్య వారికి. మరి తులాలగ్నం వారికి చూసుకున్నట్లయితే తులాలగ్నం వారికి విదేశీ యోగాలు, ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడము, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల బాగా కలిసి రావడం ఉంటుంది. కాకపోతే పన్నెండులో కేతు ఉన్నాడు కాబట్టి గణపతి ఆరాధన చేస్తూ చేస్తే స్ట్రక్ అవ్వకుండా ఉంటుంది. మరి జాగ్రత్త ఏమిటి? మనీ, వివాహ సంబంధించిన విషయము అండ్ రుణ సంబంధించిన విషయాలు, కొంచెం అగ్రిమెంట్ చేసే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరికి ఐదో అధిపతి నాలుగులోకి వస్తున్నందుకు ఇంతకాలం లేనటువంటి అర్ధాష్టమ శని ప్రభావం వీళ్ళకి పడుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా కన్స్ట్రక్షన్ చేసే విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చికం వారికి కనుక తీసుకుంటే వీళ్ళకి శని వక్రగతి మంచిని ఏమిస్తుంది? వివాహ యోగాన్ని ఇస్తుంది. వివాహం విషయంలో గతంలో ఏమైనా గొడవలు అయినట్లయితే అవి క్లారిటీ ఇస్తుంది. కొంతమంది చూడండి, గొడవలో ఇంటికి వెళ్ళిపోతుంది, అమ్మాయి అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతుంది, మళ్ళీ సర్దుకోవడానికి.
అవును
ఇంకోటి వృశ్చికం వారికి అర్ధాష్టమ శని ప్రభావం తగ్గుతుంది. ఎప్పుడైతే శని వక్రించాడు, నాలుగులో ఉన్న శని వక్రించాడు, అర్ధాష్టమ శని తగ్గుతుంది. దానివల్ల ఏమిటంటే ఎప్పటి నుంచో ఈ ల్యాండ్ అమ్ముడు పోవట్లేదు అనుకునే వరకు అమ్ముడు పోతుంది.
అవును
ఇన్వెస్ట్మెంట్స్ బాగా కలిసి వస్తాయి.
అదేవిధంగా కొన్ని పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో కొన్ని లాభాలు కలుగుతాయి ఈ శని వక్రగతి వల్ల. మరి జాగ్రత్తలు ఏమిటి అంటే సంతానం విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి, అప్పుల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి వీరు. ఇక ధనస్సు లగ్నం వారికి కనుక చూసుకున్నట్లయితే శని వక్రగతి అనేటువంటిది ప్రాపర్టీస్ కొనుగోలు చేసే విషయంలోని మరియు ఏదైనా టీచింగ్ అంటే సంథింగ్ ఏదైనా చూడండి, ఒకటి మనం కోర్సెస్ తీసుకుందాం అనుకుంటాం, అటువంటి కోర్సెస్ తీసుకునే విషయంలోని, ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలోని, ప్రేమ వ్యవహారాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి కలిసి వచ్చేది ఏమిటి, ఎప్పటి నుంచో పడుతున్నటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో ఈ ధనస్సు లగ్నం వారికి ఏ విషయంలో, వివాహం విషయంలో కానివ్వండి, జాబ్ విషయంలో కానివ్వండి, చాలా బాగుంటుంది. ఇక మకరం వారికి కనుక చూసుకుంటే రెండులో ఉండేసిని రాశిలోకి వస్తున్నాడు.
ఓకే.
అంటే ఏంటి, ఫైనాన్స్ దాని మీద ఉండే ప్రభావం ఇప్పుడు మనిషి మీద పడుతుంది దాని ఎఫెక్ట్ అనేది. ఇన్ని రోజులు ఫైనాన్స్ అనుకున్నది ఇప్పుడు కొంచెం వేరే స్ట్రెస్ వస్తూ ఉంటుంది. మరి ఈ శని వక్రగతి వల్ల ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ప్రేమ ఫలిస్తుంది, ఫ్రెండ్స్ ద్వారా కొంతవరకు సహకారం అందుతుంది, ఇటువంటివి వస్తాయి. కానీ జాగ్రత్త ఏం చేయాలి అంటే ముఖ్యంగా సిబ్లింగ్ అంటే తెలిసిన వారు ఎవరో ఒక గాసిప్ నమ్మి దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం, అటువంటివి చేయకూడదు మకరం వారు.
అవును.
అలాగే జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే ముఖ్యంగా సమాజంలో ఏదైనా మాట్లాడేటప్పుడు లేదా ప్ర వివాహ సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ మకరం వారు ఏంటంటే కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా భూమి మీద లేకపోతే ఒక ప్రో మిషనరీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయాలి. చాలామంది ఏమవుతుందంటే ఎవరో పెడతారు ఒక ఫ్యాక్టరీ లాంటిది ఏదో మిషన్ తీసుకొచ్చి, అది నా వల్ల అవ్వట్లేదు ఎవరైనా కొనుక్కుంటే బాగుందంటే ఎప్పుడు కూడా నష్ట లాభం వచ్చేది ఎవడు అమ్మడండి, నష్టం వస్తుంటేనే అమ్ముతాడు, అది మనం అర్థం చేసుకోవాలి.
ఎస్. అవును. అవును. అవును.
లేకపోతే వాడికి చేత కాకపోతే అమ్ముతాడు, దాన్ని నడిపించడం అది.
అవును.
ఇక ఈ కుంభం వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, మంచి ఫలితాలు ఏమిస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే మంచి ఫలితాలు వచ్చేసి ఈ శని వక్రగతి వల్ల కలిగేటువంటిది ఎడ్యుకేషన్ ఆగిపోయిన వాళ్ళకి ముందుకు వెళ్తుంది, బ్యాక్లాగ్స్ ఉంటాయి, క్లియర్ అవుతాయి, తల్లిదండ్రుల నుంచి సపోర్ట్ రావడం కానివ్వండి, అదేవిధంగా వస్తు లాభము, గృహ లాభము, వాహన లాభాలు, వాహనం మూలంగా భాగ్యం కనెక్ట్ అవ్వడం కూడా జరుగుతుంది వీళ్ళకి.
ఓకే.
అయితే వీరికి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే పర్టికులర్గా వీరు షేర్ మార్కెట్ చేసేవారు మరింత జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎక్కువ షేర్ మార్కెట్ మీద చూపిస్తుంది దీని ప్రభావం అనేటువంటిది.
ఓకే.
అదేవిధంగా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న ఈగో క్లాషెస్ మనస్పర్ధలను చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే రాశిలో ఉండే గురువు శని వెనక్కి వెళ్తున్నాడు కదా, ట్వెల్త్ హౌస్ వివా వివాహ జీవితం మీద చూపిస్తున్నాడు ఆ విషయంలో.
ఎస్. అవును.
ఇక మీనలగ్నం వారికి కనుక చూసుకుంటే ఈ శని యొక్క వక్రగతి పర్టికులర్గా ఇక్కడ భార్యకి అంటే జీవిత భాగస్వామి భార్య కావచ్చు, భర్త కావచ్చు, వారి యొక్క కెరియర్ పార్ట్ బాగుండేలా చేస్తుంది. అండ్ అలాగే కొన్ని ఇన్సూరెన్సెస్ అగ్రిమెంట్స్ ద్వారా, కొన్ని కొత్త అగ్రిమెంట్స్ ద్వారా కొంత ఆశాజనకంగా ఉండేటువంటి ఫలితాలు. మరి జాగ్రత్తలు ఏమిటి అంటే కెరియర్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
Yes.
తొందరపడేదో మారడం లాంటివి చేయకూడదు.
ఓకే
ఓకే, ఫ్రెండ్స్తో అనవసరమైనటువంటి గొడవలకు వెళ్ళేటువంటి ఛాన్సెస్ కనిపిస్తుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి వీరందరూ కూడా చేసుకోవాల్సిన రెమెడీ ఏమిటి
ఓకే
అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ శని కుజులు ఇద్దరు పరస్పరం వీక్షించుకుంటున్నారు. అంటే పరస్పరం అంటే ఇన్ సెన్స్ శని వక్రించి చూస్తున్నాడు, బట్ కుజుడు మాత్రం తన ఓన్ హౌస్లో ఉన్నాడు.
అవును.
ఇలా ఉన్నప్పుడు మనకు చూడడానికి కుజుడు చూడనట్టుగా అనిపిస్తుంది, కానీ శని మీద ప్రభావం పడుతుంది అయింది.
ఎస్.
ఇప్పుడు దీనికి ఏంటంటే ఒకటండి, ఒకటే లలితా సహస్రనామాల్లో రెండు నామాలు ఉంటాయి, అది చేసుకోవడం లేదా చండీ పారాయణం పూర్తిగా వినడం.
ఓకే. ఓకే.
ఏమిటా రెండు నామాలు అంటే ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః, రెండవది ఓం శ్రీమాత్రే నమః. ఈ రెండు చేసుకుంటే శని ప్రభావం తగ్గుతుంది, ఆ యొక్క కుజ ప్రభావం తగ్గుతుంది. లేదా చండీ పూర్తిగా వినడం కూర్చొని, లేనట్లయితే కాలభైరవ అష్టకం చదువుకోవడం. ఎవరికైనా కానీ ఇప్పుడు మనం మొదట్లో మాట్లాడుకున్నాం ఈ ఫ్లష్ ఈటింగ్ డిజీజ్ అనేది వచ్చింది, మనిషి లోపల ఫ్లష్ తినేస్తుంది అనేటువంటి అలాంటి భయాలు ఏమైనా ఉన్నట్లయితే మిరియాలు దొరుకుతాయి.
ఎస్ వ్యాధి ఎస్.
యాక్చువల్లీ మనకి పాతకాలంలో మిరియాలే వాడేవాళ్ళం మనం.
ఓకే.
బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చాడు మిరపకాయ అనేటువంటి, మన మిరపకాయ పండేది కాదు యాక్చువల్గా.
అవునా?
ఈ మిరియాలు పౌడర్ చేసుకొని కారం కింద వాడేవారు.
ఓకే.
మిరియాలు ఎంత గొప్పదంటే మెదడుకు సంబంధించిన ఏదైనా వ్యాధులు ఉన్నా, క్యాన్సర్ లాంటి డిజీజెస్ ఉన్నా, అంటే లోపల ఏదైతే డిజీజెస్ ఉంటాయో వాటిని తగ్గిస్తుంది.
ఓకే.
చాలామంది చూడండి, ఒక ఫిఫ్టీస్ దాటిన తర్వాత వాళ్ళకి మతిమరుపు వస్తూ ఉంటుంది. సిక్స్టీస్ సెవెంటీస్ దాటి, మరీ ఫిఫ్టీస్లో రాదు కానీ సెవెంటీస్ అట్లా ఉన్న వాళ్ళకి కొంచెం మర్చిపోతుంటారని మిరియాలు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఆ మిరియాలు తీసుకొని చక్కగా కూరల్లో అది వాడుకోవడం ద్వారా ఒకటి. రెండవది ఏమిటంటే ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు సర్వసాధారణంగా అకాలమైన గొడవలు జరుగుతుంటాయి.
అవును.
మీ యొక్క జన్మజాతకంలో కాంబినేషన్స్ వచ్చి అకాలమైన గొడవలు జరిగేటప్పుడు మిరియాలు తీసుకుని ఏం చేయాలంటే చేత్తో పట్టుకొని ఆంజనేయ స్వామి స్తోత్రం చదివి మామూలుగా ఏదైనా ఎక్కడైనా నీళ్ళల్లో కానీ ఎక్కడైనా పడేస్తే కనుక, తొక్కని ప్రదేశంలో కనుక దాన్ని వేసేసినట్లయితే, మొక్కల్లోనే వేసేసినట్లయితే, ఆంజనేయ స్వామి స్తోత్రం చదువుకొని పడేసినట్లయితే గొడవలు అనేటువంటివి రావు.
తొక్కని ప్రదేశం, ఓకే.
ఎందుకంటే శనికుజుల వీక్షణ అంటేనే గొడవలు ఇస్తుందండి, బాగా భయంకరమైన గొడవలు ఇస్తూ ఉంటుంది.
ఎస్
అది మీరు
సార్, ఫైనల్గా నాకు ఒక చిన్న సందేహం సార్, శుభకార్యాలు చేయొచ్చా లేదా ఈ నాలుగున్నర నెలలు?
శని వక్రగతికి శుభకార్యాలకి సంబంధం లేదండి. శుక్రుడు గురువు అస్తంగత్వ దోషంలో మౌఢ్యంలో ఉన్నందుకు మనం చేయలేదు. తమిళనాడు సైడ్ అయితే చేస్తారు, తమిళనాడు సైడ్ పట్టించుకోరు. నేను నిన్న ఆలయానికి వెళ్ళాను, కంచి కామ
అవును.
అక్కడ చక్కగా వివాహం చేసుకుని వచ్చేసారు జంట. నేను షాక్ అయిపోయా, ఇక్కడ ఇంక పాటించర్లే మౌఢ్యాలు పాటించరు అనుకున్నా. అయితే ఒకటి ఏమేం చేయొచ్చు అంటే వీరు వివాహ సంబంధాలు చూసుకోవచ్చు, కానీ వివాహం చేయకూడదు. ఇది వక్రగతికి సంబంధం కాదు, మౌఢ్యం వల్ల.
ఓకే.
ఎనిమిది ఆగస్టుతో ఎప్పుడైతే మౌఢ్యం పోతుందో వచ్చి హ్యాపీగా చేసుకోవచ్చు.
సో ఫైనల్గానైతే సార్, శని వక్రగతితో ఎలాంటి దుష్ప్రభావాలు ఉండబోతున్నాయి, పన్నెండు రాసుల వారికి ఎలా ఉండబోతుందని చాలా చక్కగా వివరించారు.
యా,
Thank you sir.
శ్రీమాత్రే నమః.
సో చూశారు కదా, ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.